మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి అను నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడే కాదండి, అభినందనల తర్వాత అందరూ.
తెలుగుదేశం పార్టీ అంటే ఒక కష్టపడి పనిచేసేటువంటి వ్యక్తులకు, ఒక క్రమశిక్షణతో పనిచేసేటువంటి వ్యక్తులకు ప్రాధాన్యత ఇస్తుందనే దానికి ఒక ఉదాహరణ మన మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకంటే ఆ రోజు 2019, 2024 గత 5 సంవత్సరాల నిరంకుశత్వ నియంతృత్వమైనటువంటి పాలన నుండి గత 5 సంవత్సరాల రైతు వ్యతిరేక పాలన మీద అవిశ్రాంత పోరాటం చేసినటువంటి శ్రీనివాసరెడ్డి గారికి ఈరోజు ఆ వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టడం ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి చాలా చాలా సంతోషం, ఆనందం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ రోజు 2014, 2019 5 సంవత్సరాల్లో ఒక రైతు పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడిచినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అందులో ప్రధానంగా ఆ రోజు పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, మరి ఆ రోజు 5 సంవత్సరాల్లో 72% ఆ రోజు పోలవరం ప్రాజెక్టుని మరి పూర్తి చేసినటువంటి ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిది. పెద్ద ఎత్తున రైతాంగానికి ఆ రోజు మనం ఇన్పుట్ సబ్సిడీ మరి 20,000 రూపాయలు చొప్పున హెక్టార్కి ఇస్తే, తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ ఇన్పుట్ సబ్సిడీని మరి ఇంకా పెంచి ఇస్తుందేమో అని మనం అనుకుంటే, రివర్స్ ప్రభుత్వం, రివర్స్ పాలన 20,000 ఇన్పుట్ సబ్సిడీని మరి 15,000కి తగ్గించి ఇచ్చినటువంటి దుస్థితి గత పాలనలో మనందరం కూడా చూసాం. అదేవిధంగా ఇన్సూరెన్స్ని కట్టడం మర్చిపోవడం అని అంటే రైతును మర్చిపోవడమే. అందుచేతే అటువంటి ప్రభుత్వాన్ని కూడా మొన్న 2024లో ప్రజలు కూడా మర్చిపోయి ఈవేళ కూటమికి ఘన విజయం ఇచ్చినటువంటి పరిస్థితి. అటువంటి రైతు వ్యతిరేక విధానాలకు మరి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు మరి తెలుగు రైతు అధ్యక్షుడిగా శ్రీనివాసరెడ్డి గారు మరి అటు శ్రీకాకుళం నుంచి అటు అనంతపురం వరకు కూడా ప్రతి జిల్లా ప్రతి ప్రాంతము తిరుగుతూ రైతాంగానికి బాసటగా అండగా నిలబడేటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల పాలనలో మనందరం కూడా చూసాం. మళ్ళీ ఈరోజు రాష్ట్ర రైతాంగానికి మంచి రోజులు వచ్చాయి. మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఒక ప్రజా ప్రభుత్వం మళ్ళీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. అందుకే ఏదైతే ఆ ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో పెంచి ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే మరి పడకేసినటువంటి పోలవరం ఏదైతే ఉందో మళ్ళీ ఆ పోలవరం ప్రాజెక్టుని రేపు 2027 డిసెంబర్ కల్లా పూర్తి చేసి ఆ గోదావరి వరద జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వంలో మరి అటువంటి వ్యవసాయం మీద మంచి అవగాహన ఉన్నటువంటి మరి మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారి యొక్క మరి వారి సహకారంతో వారి అనుభవాన్ని కూడా మేము ఉపయోగించుకుని ఈ రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క రైతులను రక్షించుకునేటువంటి విధంగా, వ్యవసాయాన్ని కాపాడుకునేటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతు ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగం తరఫున ఒక రైతు బిడ్డగా నేను కూడా ఆయనకు వ్యక్తిగతంగా శ్రీనివాసరెడ్డి గారికి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మరి మరొక్కసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.